దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఒక శ్రేష్టమైనటువంటి మాటను చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాల్ని చదువుకుంటూ మన ధ్యానాన్ని ముందుకి కొనసాగిద్దాం. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిను కొనెను. దేవుని యొక్క మాటల్ని మనము ధ్యానిస్తున్నప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి అంశాన్ని మనం చూస్తూ ఉంటాం. వర్తకుడు. మత్తయి సువార్త పదమూడు అధ్యాయంలో ఏడు ఉపమానాల్ని మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రభువైన యేసు క్రీస్తు వారు భూలోక సంబంధమైనటువంటి విషయాలతో పరలోక సంబంధమైనటువంటి మర్మాలను బోధించినటువంటి పరమ బోధకుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. మానవాళికి అర్థమయ్యే రీతిలో కనిపించినటువంటి సాధారణమైనటువంటి వస్తువులతో కనిపించినటువంటి పరలోక రాజ్యం యొక్క ఔన్నత్యాన్ని వివరించి బోధించే పరమ బోధకుడే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మత్తయి సువార్త పదమూడు అధ్యాయంని ఉపమానాల అధ్యాయంగా మనము చూస్తూ ఉంటాం. ఎన్నో శ్రేష్టమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి విషయాలను భూలోక సంబంధమైనటువంటి వస్తువులతోనూ ప్రభువు పోలుస్తూ ఉపమాన రీతిగా చెప్పినటువంటి ఉపమానాల యొక్క అధ్యాయమే మత్తయి సువార్త పదమూడు అధ్యాయంగా మనం చూడగలుగుతూ ఉంటాం. మనం చదివినటువంటి ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తునేటప్పుడు ఇక్కడ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వర్తకునిగా మనము చూడగలుగుతూ ఉంటాం. మంచి ముత్యము విశ్వాసి జీవితానికే సాదృశ్యంగా మనం చూడగలుగుతూ ఉంటాం. ముత్యము ఏ రీతిగా అది లభిస్తుందో కొన్ని విషయాలు మనం గమనించినప్పుడు సముద్రపు లోతుల్లో దొరికినటువంటి శ్రేష్టమైనది ఈ ముత్యము. ఆలివ్ చిప్పులో నుండి మల్సానా అనేటువంటి ఒక జీవి దాంట్లో ఉండటం చూస్తూ ఉంటాం. ఈ ఆలివ్ చిప్ప తరచుగా తన నోటిని తెరవటం వల్ల ఈ మల్సానా అనేటువంటి జీవిలో ఇసుక రేణువులు ప్రవేశించటం వల్ల అది సంఘర్షణకు గురై రక్తాన్ని స్రవించినప్పుడు ఆ బాధ నివృత్తి కొరకు తనలో నుండి నైకర్ అన్నటువంటి ద్రవము స్రవించటము చూస్తూ ఉంటాం. ఆ ఇసుక రేణువు చుట్టూ అది పొరలు పొరలుగా పొరలు పొరలుగా అల్లుకొని ఒక మంచి ముత్యముగా తయారవ్వటము చూడగలుగుతూ ఉంటాం. ఇలాంటి ముత్యాన్ని వెదికి పైకి తీసుకొని వచ్చినటువంటి వ్యాపారి వద్ద నుండి కొనబడినదే ఈ మంచి ముత్యముగా మనం చూడగలుగుతూ ఉంటాం. మల్సానా అన్నటువంటి ఈ యొక్క జీవులో నుండి ఉద్భవించినటువంటి ఈ ముత్యము ఇసుక యొక్క సంఘర్షణకు గురి అవ్వటం వల్ల ఇది ఏర్పడినట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. ఒక నిర్జీవమైనటువంటి ఇసుక రేణువు ఒక జీవము కలిగిన దాన్ని చంపటం వల్ల దాంట్లో పుట్టినదే ఈ ముత్యంగా చూస్తూ ఉంటాం. ప్రభుయేసు క్రీస్తు వారు మన కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి తన అమూల్యమైన రక్తాన్ని చిందించడం ద్వారా ఈరోజు రక్షించబడిన మనము క్రీస్తుకి సంఘముగాను మంచి ముత్యముగాను క్రీస్తు యొక్క పనిలో చూడగలుగుతూ ఉంటాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మనం గమనించినప్పుడు ఈ యొక్క శ్రేష్టమైన మాటని మనం చూడగలుగుతుంటాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనం ప్రకారము, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మేమెరుగుదుము కదా. ఈ మాటలు మనం గమనించినప్పుడు విలువ లేనటువంటి మన జీవితాలకి విలువనిచ్చేవాడు ప్రభువైన యేసు క్రీస్తు వారిగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మంచి ముత్యాన్ని మనం గమనించినప్పుడు శ్రమల్లో పుట్టినది. అపోస్తల కార్యముల గ్రంథము ఎనిమిది అధ్యాయము మొదటి మాట ప్రకారము సంఘమునకు హింసలు కలిగినందున, ఏ రీతిగా అయితే సంఘము నానాటికి అభివృద్ధి చెందిందో, మంచి ముత్యము లాంటి విశ్వాస జీవితంలో మనం శ్రమల్లో క్రీస్తు కొరకు ముత్యము వలె ప్రకాశమైనటువంటి జీవితాన్ని జీవించాలి. జ్ఞాపకం చేసుకుంటే ఈ మంచి ముత్యములో ఐక్యతను చూస్తూ ఉంటాం. ఈ నైకర్ అన్నటువంటి ఆ పొరలు పొరలు అది ఏకమై ఒక మంచి ముత్యముగా చూస్తూ ఉంటాం. దేవుని సంఘంలో దేవుని పిల్లలమైన మనము ఐక్యత కలిగి జీవించటము ఎంత ఆశీర్వాదకరమో. కాబట్టి ఒక మంచి ముత్యాన్ని వెదికినటువంటి వర్తకుడైన క్రీస్తులో మూడు ప్రాముఖ్యమైన శ్రేష్టమైన సుగుణాలు మనం చూడగలుగుతూ ఉంటాం. మొట్టమొదటిగా వర్తకుడు వెదుకుట. వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయాన్ని నలభై ఐదవ వచనాన్ని మనం పరిశీలించినప్పుడు ఈ శ్రేష్టమైనటువంటి మాటను మనం చూడగలుగుతాం. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. మంచి ముత్యాన్ని వెదికే వర్తకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వాస్తవానికి మన మంచితనం అంతా, మన నీతి అంతా దేవుని దృష్టిలో మురికి గుడ్డలతో సమానము. అయితే క్రీస్తు చిందించిన రక్తం వల్ల, తన అమూల్యమైనటువంటి రక్తం వల్ల మనం శుద్ధీకరించబడిన వారుగా చూస్తుంటాం. మొదటిగా వెదికేవాడు, వర్తకుడు వెదికేవాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం ప్రకారము, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను. మన నశించి నరకానికి వెళ్ళటం ప్రభు చిత్తం కాదు కాబట్టి, ఎలా అయితే సముద్రపు అగాధ స్థలంలో ఉన్నటువంటి ముత్యాన్ని వెదికి తీశారో, క్రీస్తు నశించి నరకానికి పోతున్న మనలను ప్రేమించి వెతికి ఈ లోకానికి వచ్చి తన రక్షణ కార్యాన్ని జరిగించటం చూస్తూ ఉంటాం. వర్తకుడిలో వెతికినటువంటి సుగుణాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. రెండోది చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనిస్తూ ఉంటే, వెల చెల్లించేవాడు వర్తకుడు. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఒకవేళ నిర్జీవమైనటువంటి ఇసుక రేణువు ఆ మల్సాన్ అనేటువంటి ఆ జీవికి అది గాయాన్ని కలిగించి ఆ బాధల నుంచి పుట్టినటువంటి ఈ ముత్యాన్ని వెల ఇచ్చి కొంటాం మనం చూస్తూ ఉంటాం. అనగా పరలోక రాజ్యాన్ని క్రీస్తు విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఎన్నిక లేని మనలను వెల ఇచ్చి కొనటం వల్ల ముత్యానికి వెల పెరగటం మనం చూస్తూ ఉంటాం. జ్ఞాపకం చేసుకుంటే ప్రభు ప్రేమ ఎంత ఔన్నత్యం కలిగింది. ఫిలిప్పీ సంఘానికి ప్రభు వారు చెప్తూ ఆయన రెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం, ఆయన ఆయన మనం ధనవంతులుగా చేయటానికి దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చును. ఆయన విలువైనటువంటి రక్తాన్ని చిందించడం ద్వారా మన జీవితాలకు విలువ వచ్చింది అనేటువంటి సంగతిని మనం చూస్తూ ఉంటాం. మూడో చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని గమనిస్తూ ఉంటే, ఆయన వేచి ఉండేవాడు. ఎవరు నశించిపోవటము ప్రభు చిత్తం కాదు కాబట్టి ప్రభువు వేచి ఉన్నటువంటి ఆ గొప్ప సుగుణాన్ని చూస్తూ ఉంటాం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారము, ఇదిగో హృదయమనే తలుపు యొద్ద తలుపు తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని. ఎంత గొప్ప దేవుడైనా ఆయన బలవంతంగా మన హృదయాలకు వచ్చే దేవుడు కాదు. ఆయన వెతుకుతున్నాడు, వెల ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు, వెల ఇచ్చాడు. ఆయన ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆహ్వానము ఎంత శ్రేష్టమైన ఆహ్వానం అంటే ప్రభువారు వేచి ఉన్నారు. ఇంకా ఈ లోకమనే అంధకారంలో విలువలేని జీవితాలు జీవిస్తూ ఉంటే క్రీస్తు యొక్క ప్రేమ సువార్తను విని వెలిగించబడినటువంటి జీవితాలు ఎంత ధన్యకరము. వర్తకుడు వేచి ఉంటాడు, వర్తకుడు వెల ఇస్తాడు, వర్తకుడు వెతుకుతూనే ఉంటాడు. ఆయన ఈ మూడు సుగుణాలు మనం చూస్తున్నప్పుడు రక్షించబడినటువంటి మనము సువార్థికుడిగా, సువార్థికురాలుగా పిలువబడుతున్న మన జీవితాలు వెదికే అనుభవము మనం కలిగి ఉండాలి. దేవుని మహాకృప, విశ్వానికి పెద్దలిచ్చిన శ్రేష్టమైన దర్శనము, ఎక్కడ సువార్త లేదో అలాంటి గ్రామాల్ని సర్వే చేసి వెదికి క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించటానికి మారుమూల గ్రామాలకి వెళ్ళే శ్రేష్టమైన పరిచర్యే విశ్వవాణి మిషనరీ పరిచర్య. ఈరోజు ఎవ్వరు వెళ్ళలేనటువంటి స్థలాలకి వెళ్ళి క్రీస్తు నామం ఎరగిన చోట వెదికి నశించినటువంటి ఆత్మలకు సువార్త అందించి మంచి ముత్యము లాంటి సంఘాలు స్థాపించడానికి ప్రభు విశ్వాని మిషనరీ పరిచర్యకి ఇచ్చిన దర్శనము ఎంత గొప్పదో. అంత మాత్రమే కాదు, మనం గమనిస్తూ ఉంటే వెల చెల్లించుట ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రభువు తన విలువైన రక్తాన్ని మన కొరకు చిందించి విలువ పెట్టి కొన్నటువంటి ప్రభు మన నుండి కోరుకుంటున్నది వెల ఇచ్చుట. మన రక్తం ఏమీ చిందించవలసిన అవసరత లేదు, కానీ క్రీస్తు సువార్తకి ప్రకటించినటువంటి మిషనరీస్ను మనం పంపించగలిగితే, గుప్పెళ్ళు విప్పగలిగితే సువార్త ప్రకటన ద్వారా మంచి ముత్యం లాంటి సంఘాలు నిర్మించడానికి సహాయకులు అవుతూ ఉంటారు. జ్ఞాపకం చేసుకుంటాం, ఈ శ్రేష్టమైన సమయం మందు ప్రభు మనకి ఇచ్చినటువంటి ఆ భాగ్యాన్ని మనము తలంచుకుంటే, ఎన్నికలేని మనల్ని ప్రేమించి వెతికి వచ్చింది దేవుడు, తన విలువైన రక్తాన్ని చిందించాడు, ఇప్పటికీ వేచి ఉంటున్నాడు ఇంకా నశించిన వారిని ప్రభు చెంతకు నడిపించడానికి. మనం వెల చెల్లించగలుగుతున్నామా? మీరు వెళ్ళగలిగితే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి. ఈ శ్రేష్టమైనటువంటి ఈ సువార్త పని విషయంలో మన సమయాన్ని వెచ్చించాలి, మన ధనాన్ని వెచ్చించాలి. మంచి ముత్యం లాంటి సంఘ నిర్మాణం కొరకు మనం అందరం కలిసి ఐక్యతతో పనిచేసినప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి సంఘాన్ని మనము చూడగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియమైన విశ్వాన్ని పరిచర్య కొరకు ప్రార్థించిన ప్రార్థనా పరులకు, పోషకులకు, ఈరోజు ఈ వర్తమానం వింటున్నటువంటి ప్రియులని మీ అందరికీ నా మనవి, వెదికినటువంటి అనుభవం కలిగి ఉండాలి. ఎన్నో గ్రామాలు చూస్తున్నప్పుడు ఇంకా అంధకారములో ఆ గ్రామాలు ఉండటం చూసేటప్పుడు ప్రభు పని ఎంత మిగిలి ఉన్నదో మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే మంచి వర్తకుడైనటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క మనస్సు కలిగి అనేకులను పరలోక రాజ్యానికి వారసులుగా చేయటానికి మనం అలాంటి స్వభావాన్ని కలిగి ఉండటము ఎంత ఆశీర్వాదకరము. ప్రభువు వేచి ఉంటున్నాడు. ఇదిగో హృదయం అనే తలుపు యొద్ద ప్రభువు తట్టుచునే ఉన్నారు.
ఎన్నో గ్రామాలకి సువార్త తలుపులు తట్టే దేవుడు ఆయన. సువార్త ద్వారాలు తెరవమని మనం ప్రార్థించినటువంటి ఆవశ్యకత కలిగినటువంటి అవసరతను మనం కలిగి ఉన్నామని నేను తెలియజేస్తూ, ఎన్నో గ్రామాలు సువార్త కొరకే తలుపులు బంధించినటువంటి రోజులు అయినప్పటికీ ప్రభువు విశ్వవాణి మిషనరీ పరిచర్యకి ఇచ్చిన దర్శనం, ఎక్కడైతే సువార్త అందట్లేదో వెదికి క్రీస్తు నామం ఎరగని చోటికి క్రీస్తు మనసుతో సువార్త ప్రకటించినటువంటి గొప్పనైనటువంటి పరిచర్య విశ్వవాణి మిషనరీ పరిచర్య. దయతో ప్రార్థిద్దాం. మన సమయాన్ని మన ధనాన్ని ప్రభు పని కొరకే ఖర్చు పెడదాం. ప్రభు రాజ్యానికి అనేకులు వారసులు చేసేటట్లు మన వంతు మనం కృషి చేస్తూ ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకే మన వంతుగా మనం ప్రార్థన చేద్దాం. అలా చేసినట్ల దేవుని రాజ్యానికి మనం వారసులం అవుతాం. నిత్యత్వంలో ఆశీర్వాదంతో నిండినటువంటి దీవెనలు ఇహమందు పరమందు పొందుకుంటాం. అట్టి ఆశీర్వాదము ప్రభు మనకి మన కుటుంబాలకు ధారాళంగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాయనా, వర్తకుడు ఏ రీతిగా అయితే వెదుకుతాడో, వర్తకుడు ఏ రీతిగా అయితే వెల చెల్లించారో, వర్తకుడు ఏ రీతిగా అయితే వేచి ఉన్నారు, అనగా ప్రభువైన యేసు క్రీస్తు వారు మా కొరకే నశించిన దాన్ని వెదికి రక్షించడానికి వచ్చావు. నేను అంత మాత్రం కాదు, నీ విలువైన రక్తాన్ని చిందించావు, ఇంకా వేచి ఉన్నావు తండ్రి. అనగా సువార్త అందని గ్రామాలు ఎన్నో ఉన్నాయి తండ్రి, వాటన్నింటిని మేము వెదికి నీ పాదాల దగ్గర నడిపించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన మన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సమాధానము సదాకాలం మనకును సర్వలోక పరిశుద్ధులకును తను ప్రేమించి ప్రజలకు తోడయుండి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.